అమ్మో, మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంది. ఈసారి ఎవర్రా బాబు? ఇందాకే ఆ ప్రిన్సిపల్ ఫోన్ చేసి చెడామడ తిట్టేశాడు. భయం వేస్తుంది ఫోన్ వస్తుంటేనే. హలో, ఎవరండి? హలో, ఎవరు? కుటుంబరావు గారైనా మాట్లాడుతుంది? అవునండి. అవతల ఎవరండి మాట్లాడుతుంది? కుటుంబరావు గారు, మీరు అర్జెంటుగా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ రండి. పోలీస్ స్టేషనా? అమ్మో, నేనేం తప్పు చేయలేదండి. ఏదో అప్పుడప్పుడు అప్పులు తీసుకుని ఎగ్గొడుతున్నాను అంతే. అంతేగాని ఈ మర్డర్లు మానభంగాలు చేసే వయసు కూడా కాదండి బాబు, నన్ను వదిలేయండి. వామ్మో, ఈయనెవరండి బాబు? ఆడ కొడుకన్నా ఓవర్ యాక్టింగ్ గారు లాగా ఉన్నాడు. హలో కుటుంబరావు గారు, మేము మీ అబ్బాయిని అరెస్ట్ చేసాం, అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి రండి. మా అబ్బాయి? అమ్మో, ఆడికి ఏమైందండి? అసలే ఒక్కగానొక్క కొడుకండి బాబోయ్, చెప్పండి తొందరగా. హలో మాస్టారు, మీరేం కంగారు పడకండి, మీ వాడికేం కాలేదు. మీ వాడి వల్లే బయట జనాలందరికీ ఇబ్బంది పడుతున్నారు. మీరు అర్జెంట్గా స్టేషన్కి రండి.
Few moments later.
ఛీ కదా, అంత నీ వల్లే వచ్చింది. వద్దురా బాబు, ఇక్కడ వద్దురా, ఇంటికి వెళ్ళిపోదాంరా అన్నాను, విన్నావా? అందరినీ గెలికావు. ఇప్పుడు చూడు స్టేషన్ ఎలా కూర్చోబెట్టారు. ఒరే మా నాన్నగారిని తెలిసిందనుకో తాడు తెప్పుకుని గంగిరెద్దులా వచ్చి పడిపోతాడు మీద. తలుచుకుంటేనే నా వంకాయ వణికిపోతుందిరా మామ.
అరే మామ, మీ నాన్న పర్లేదురా, ఇంకా నా మా నాన్న అలా కాదు, అంకుశంలో రాజశేఖర్ టైపు వచ్చాడనుకో సావసద కొట్టేస్తాడు నన్ను.
ఏంట్రా ఇద్దరు గుసగుసలు ఆడుకుంటున్నారు? ఏ టిఫిన్లు కావాలా ఏమన్నా?
అమ్మ దేవుళ్ళగా అడిగారండి, మీరు నిజంగా చాలా మంచారండి ఎస్ఐ గారు. అసలే ఉదయం నుంచి ఏమీ తినలేదండి. అబ్బా కడుపు అంతా మండిపోతుంది. ఎస్ఐ గారు నాకు ఒక మసాలా దోశ కావాలండి, ఎక్స్ట్రా రోస్ట్ అండి.
ఆహా, నీకు కావాలంట్రా, ఎలా దగ్గరికి.
అమ్మ ఎస్ఐ గారు నన్ను ఎందుకు కొడుతున్నారండి?
మామ దోశ మాడిపోయినట్టుందిరా, ఇంకోటి కావాలండి.
అబ్బా బాగా గట్టి కొట్టాడు బాబాయ్. ఆ ఈ అబ్బా నన్ను చూసి నవ్వుతావా? ఉండు నీ సంగతి చెప్తాను. ఎస్ఐ గారు మా వాడికి వేడి వేడి పూరి కావాలటండి.
ఓహో, ఆడికిచ్చి నీకు ఇవ్వలేదని బాధపడుతున్నావా? రారా అలాగా.
అమ్మా అయ్యో
ఎస్ఐ గారు కొట్టకండి. అబ్బా వద్దండి, నేను ఇవాళ ఉపవాసం అండి బాబు.
ఏంట్రా మామ పూరీలు బాగా పెద్దగా ఉబ్బినట్టున్నాయి వీటి మీద, ఇంకేమైనా కావాలేంటి? నన్ను చూసి నవ్వుతావా? తీరిందా బాగా?
<laughs> ఏరా మర్యాదలు అవి బాగానే జరుగుతున్నాయి కదా, ఇంకా టిఫిన్లు కాఫీలు అన్నీ చెప్పండి, మొహమాట పడకండి రా, మన స్టేషన్ ఇది.
అమ్మో ఎస్ఐ గారు నాకేమొద్దండి, కడుపు నిండిపోయింది, రెండు రోజుల దాకా ఏం తినవసరం లేదు. ఇదిగో మావాడికే పాపం మధ్యాహ్నంకి బిర్యానీ కావాలంట, అందులో స్వీట్ పాన్ కూడా కావాలంటండి.
అరే నువ్వు ఇలా రారా. నీకెందుకురా, ఆడికి ఏం కావాలో ఆడు అడుగుతాడు కదా, మధ్యలో నీ రికమెండేషన్ ఏంట్రా? ఎలా
అబ్బా ఎక్కడో దోశ మారిపోయిన వాసన రా బాబు. అందుకే అన్నారు పెద్దలు, చెడపకరా చెడే ఊడి. అమ్మా ఎస్ఐ గారు నన్ను ఎందుకు కొడుతున్నారండి?
అంటే కొట్టాలా చంపాలా ఎదవల్లారా, మీకెందుకురా? ఆడ లాగుంటే ఎందుకు, సన్నంగా ఉంటే మీకెందుకు?
అబ్బా ఆ బండదాన్ని అంటే ఈయనకెందుకు ఎంత కోపం? అమ్మా అబ్బా
ఆ బండదే నా పిల్లవరా, నా పిల్లవరా, నా పిల్లవరా, మీకెందుకురా? నా ముందే ఇలా మాట్లాడుతున్నారు, నేను లేనప్పుడు ఎలా ఉంటారో నాకు అర్థం అవుతుంది అనుకున్నారా?
Few moments later.
Sir S I గారు నమస్కారం అండి. ఏ కానిస్టేబుల్, ఎవరో బూజులు దులుపుకున్న వాళ్ళు వచ్చారు, లోపల తీసుకుని బాగా దులిపించే. అయ్యో ఎస్ఐ గారు, మేము బూజులు దులుపుకున్న వాళ్ళం కాదండి, వీళ్ళ పేరెంట్స్ అండి. ఆహా, ఆ ప్రబుద్ధులు మీరేనా? చిచ్చే, మీకు సిగ్గులేదండి, పిల్లలు పెంచడం చేత కాదు. చూడండి ఎదవలు ఇద్దరును రోడ్డు మీద పోయి అమ్మాయిలందరినీ అల్లరి చేస్తున్నారంట, సిగ్గు శరం లేకుండా. చూడండి ఎలా చూస్తున్నారా, నెల తక్కువ ఎదవలు. అయ్యా ఎస్ఐ గారు, వీళ్ళని మీకే వదిలేస్తున్నామండి, వీళ్ళని దారిలో పట్టాల్సిన బాధ్యత మీదేనండి. మీరు ఏం చేసినా సరే మేమేం అడగమండి. అయ్యా బాబు, మాకెందుకు ఈ బంపర్ ఆఫరు బాబోయ్, ఇక్కడ సంతకం పెట్టేసి వాళ్ళు తీసుకెళ్ళిపోండి, మాకు దరిద్రం వదిలిపోద్ది. మీ ఇంటికి తీసుకెళ్ళి చంపుకుంటారో నరుక్కుంటారో మీ ఇష్టం. అరే మొన్న ఇంక నీకు బుద్ధి రాదురా, బాగా కొవ్వెక్కిపోయి కొట్టుకుంటున్నావురా. పద ఇంటికి పద, ఇవాళ నుంచి కాలేజీ గీలేజీ అన్ని బంద్. అగో ఆ కూరగాయలు పండిస్తాను, తోసుకుంటూ విధులు అమ్ముకో.
నాన్నగారండి ఒక్కసారి ఆలోచించండి బాబు, ఎంత బతుకు బతికి నేను కూరగాయలు అమ్ముకోనేటండి, నా క్లాస్మేట్లు చూసారనుకోండి నా పరువంతా పోతుందండి. ఒక్కసారి ఆలోచించండి నాన్నగారు.
లేదురా, ఇక చించడాలు గించడాలు ఏం లేవు. ఇంక నువ్వు డైరెక్ట్గా అగో అక్కడ బండి ఉంది, దాన్ని తోసుకుంటూ మీ కాలేజీ వరకు వెళ్ళి బాగా అమ్ముకుంటురా.
వామ్మో మా కాలేజీ ముందా? నాన్నగారు ఎందుకండి ఈ ప్రయోగాలు నా మీద? ఒక్కసారి ఆలోచించండి, మా క్లాస్మేట్లు చూస్తే నా పరువు పోద్దండి. అమ్మో అసలే సువర్ణ కూడా చూసిందనుకోండి, దాని ముందే నా పరువు పోద్ది. వద్దండి బాబు, ఒక్కసారి ఆలోచించండి. ఒక పని చేయండి, మీ ఫ్యాక్టరీలో ఏదైనా చిన్న ఉద్యోగం ఉంటే చూడండి, గుట్టుగా పని చేసుకుంటాను.
<laughs> అరే బాబు, గుట్టుగా చేయడానికి సంసారం కాదు, వ్యాపారం. నువ్వు వెళ్ళి అగో మీ కాలేజీ దగ్గర సెంటర్ ఉంది కదా, అక్కడ బండి పెట్టి బాగా అమ్ముకుని సాయంత్రం రా.
అలా కాదు నాన్నగారండి, ఒక్కసారి ఆలోచించండి. పలానా కుటుంబరావు గారి అబ్బాయి కూరగాయలు అమ్ముకుంటున్నాడు రోడ్డు మీద అంటే ఎంత అప్రదిష్ట అండి మీకు. ఒకసారి ఆలోచించి చూడండి.
<laughs> మరి కుటుంబరావు కొడుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, అరెస్ట్ అయ్యాడంటే నాకేమైనా మంచి పేరు వస్తుందేంట్రా? లేదు లేదు, ఇంక చాలు, వెళ్ళి బాగా అమ్ముకుంట్రా, లాభాలతో రారోయ్.
<laughs> అమ్మా నా వల్ల కాదు నాన్నగారండి. నాన్నగారండి ఓ పని చేస్తాను, మన పెరట్లో పెట్టి అమ్ముతారండి పోనీ.
ఏట్రా పెరట్లో అమ్ముతావా? ఇంకెందుకు బెడ్రూమ్లో పెట్టి అమ్ము. యాదవా తెంగర యాదవా, రా ఇవన్నీ ఆశలు నా దగ్గర కాదు. వెళ్ళు బయటికి వెళ్ళి అమ్ము, పుచ్చిపోయాయి వాడిపోయాయి అని చెప్పి వెనకాల సరుకు తీసుకురాకు. మొత్తం సాయంత్రం కల్లా అంతా అయిపోవాలి. ఎలా?
<laughs> ఏ కూరగాయలా కూరగాయలే, కూరగాయలు కూరగాయలు.
రాయ్ ఏట్రా గుసగుసలాడుతున్నావు? గట్టిగారు విజయవాడలో అరిస్తే సూర్యాపేటలో వినిపించాలి నీ వాయిస్. ఎలా
అరుస్తారండి, మీకేం పోయింది? కూరగాయలు కూరగాయలు, తాజా తాజా కూరగాయలు, రండమ్మా రండి. హలో కూరగాయలు కూరగాయలు.
ఎవడో కూరగాయలు కూరగాయలు అరుస్తున్నాడు బయట. ఏ కూరగాయలు అబ్బి ఒకసారి ఆగరా, ఇట్రా. ఏమిరా ఎప్పుడు ఈ వీధిలో చూడలేదు నిన్ను, కొత్తగా వచ్చావా ఏంటి? కూరగాయలు కూడా బాగా ఫ్రెష్గా ఉన్నాయి. క్యారెట్ ఎలాగిచ్చావురా?
సార్ కొత్తగా వచ్చాను సార్ ఈ ఫీల్డ్లోకి. చూడండి తీసుకోండి, అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. క్యారెట్లు డజన్ నలభై రూపాయలు మాత్రమేనండి. అమ్మా
తల తెక్కి వెదవా, బుర్ర తిరుగుతుంది ఎట్రా నీకు, పిచ్చి వెదవా. ఎరా నీ కంటికి ఎలా కనిపిస్తున్నానరా? ఎవడన్నా క్యారెట్లు డజన్లో కొంటాడా? తలతెక్కి వేషాలు వేస్తున్నావా? రాయ్ మళ్ళీ ఈ వీధిలో కనిపించావా కుక్కలో నుంచి కనిపిస్తాను అదవా, పో ఇక్కడి నుంచే.
అమ్మా అయ్యో ఆ సార్ నాకేం తెలియదండి, కొత్తగా వచ్చాను. మా నాన్న ఈ బండి చేతిలో పెట్టి బయటికి గెంటేశాడు. అమ్మా.
మున్నగాడు రోడ్డు మీద కాయగూరలు అమ్ముకుంటున్నాటి, దొరికాడు ఇవాళ నాకు ఈడు. అయ్యి బాబు కూరగాయల అబ్బాయి ఇలా రా, కేజీ ఎంతకిస్తున్నావు? ఇటు రానా?
ఆ సార్ చెప్పండి. ఓడి అమ్మ, ఏడు కంట్లో పడ్డానా, అయిపోయాను ఇంకా. ఏదో కావాలని చూసి నన్ను ఆపుతున్నాడు.
ఏంటి బాబు అలా బెత్తర చూపులు చూస్తున్నావు? కేజీ ఎంతకిచ్చావు? కావాలంటే రెండు రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాలే, మొహమాట పడకు. ఏది ఒకసారి కూరగాయలు కూరగాయలు అన్నారమ్మా ఒకసారి.
మావా నీకు దండం పెడతాను రా, నన్ను ఈ గండం నుంచి గట్టెక్కించరా బాబు. మన కాలేజీలో ఎవరైనా చూసారనుకో నా పరువు పోద్ది. అసలే సువర్ణ ఇంటి ముందు నుంచి వెళ్తున్నాను రా. ఒరే ప్లీజ్ రా బాబు.
అవును మామ నువ్వు చెప్పింది కరెక్టే, కానీ ఒక విషయం రా, నేను ఇందాక నీ పిక్స్ ఎఫ్బీలోను వాట్సాప్లోను షేర్ చేశాను మామ. అదే మన కాలేజీ గ్రూప్లో సువర్ణ అయితే కేజీ ఎంత ఎంత తగ్గిస్తావు అని అడగమందిరా.
ఎదవా కావాలని చేసాడు ఇదంతా. ఫేస్బుక్లో వాట్సాప్లో సెండ్ చేసాడు అందరికీ. అయ్యా మరే రమేష్, నిన్ను మట్టుకు వదలరా ప్రాణాలతోనే రా, అయిపోయేవారా నా చేతిలో.